ఈ భూమి ఆకాశాలను మానవులను సృష్టించినటువంటి ఆ సృష్టికర్త యొక్క శాంతి శుభాలు మనందరి జీవితాలలో వర్షించుగాక. అయితే నేను చాలా వీడియోల్లో చెప్పుకొని వచ్చాను, ఈ హదీసుల వల్ల చాలా డేంజర్ అనేది ఉంది మన యొక్క మానవుల జీవితాలలో, మానవులు చాలా చాలా నష్టపోతారు అని నేను ఎన్నో వీడియోల్లో చెప్పుకొని వచ్చాను. అయితే ఇప్పుడు ఈ యొక్క వీడియో కూడా దానికోసమే నేను తీస్తూ ఉన్నాను. ఒక్క హదీసు వల్ల ఒకరు ప్రాణం పోయింది. ఒకరు ప్రాణమే కదా అని మీరు అనుకుంటారా? కాదు కాదు, 10 మంది ప్రాణాలు పోయాయి. కాదు కాదు, 100 మంది ప్రాణాలు పోయాయి. కాదు కాదు, కొన్ని వేల మంది, దాదాపు 28,000 మంది ప్రాణాలు ఒకే ఒక్క హదీసుల వల్ల పోయాయి. ఆ ప్రాణాలు ఎవరివి? ఒక నిండు గర్భిణి ప్రాణాలు పోయాయి, చిన్న బిడ్డల యొక్క ప్రాణాలు పోయాయి, ఒక తండ్రి యొక్క ప్రాణం పోయింది, ఒక తల్లి యొక్క ప్రాణం పోయింది, పసి పిల్లలు అనాథలు అనేది అయిపోయారు, మరి కొన్ని లక్షల మంది వికలాంగులు అనేది అయ్యారు. ఒకే ఒక్క హదీసు వల్ల ఎంతమంది ప్రాణాలు అనేది పోయాయి. ఏమిటి మీరు నమ్మరా? నేను చెప్పేది అబద్ధమని అనుకుంటున్నారా? వాస్తవం. మన ఈ భూప్రపంచంలో ఉండేటటువంటి ఇజ్రాయిల్ పాలస్తీనా యొక్క గొడవలో, ఈ యుద్ధంలో 28,000 మంది ప్రాణాలు అనేది పోయాయి. సోదరులారా, సోదర మహాశయులారా, మీరు అనుకోవచ్చు ఏమిటి 28,000 మంది ప్రాణాలకి వాళ్ళు చేసినటువంటి యుద్ధానికి హదీస్కి ఏమిటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. సంబంధం అనేది ఉంది. ఆ సంబంధం ఏమిటంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ జెరూసలేంలో ఉండేటటువంటి మసీదే అక్సాలో నమాజు అనేది చేశారు. ఈ నమాజు చేశారు అనేటటువంటి కారణంతో ఆ జెరూసలేం అనేటటువంటి ప్రాంతాన్ని ఇటు పాలస్తీనా వాళ్ళు కోరుకుంటున్నారు, అటు ఇజ్రాయిల్ వారు కూడా కోరుకుంటూ ఉన్నారు. ఆ ఇజ్రాయిల్ వారు పాలస్తీనా వారు ఇద్దరు కోరుకుంటున్నారు కాబట్టి ఆ యొక్క ప్లేస్ విషయంలోనే ఈ గొడవంతా కూడా వచ్చింది. అయితే దీని యొక్క చరిత్ర మీకు ముందుగా చెప్తే మీకు మొత్తం కూడా అర్థం అనేది అవుతుంది. మొదటి ప్రపంచ యుద్ధం 1914వ సంవత్సరంలో జరిగింది. ఈ మొదటి ప్రపంచ యుద్ధం ముందుకు, అంటే మొదటి ప్రపంచ యుద్ధం ముందు కన్నా ఆ యొక్క పాలస్తీనా ప్రాంతంలో అధిక శాతం మంది ముస్లింలు ఉండేటటువంటి వారు. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం 1939లో జరిగింది. ఐరోపా దేశంలో ఉండేటటువంటి ఆ యొక్క యూదులందరినీ కూడా ఆ దేశంలో నుంచి తరిమేస్తే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ పాలస్తీనాకి వచ్చారు. అప్పుడు ఈ ముస్లింల సంఖ్య అనేది తగ్గుతూ ఈ యొక్క యూదుల సంఖ్య అనేది ఈ యొక్క పాలస్తీనాలో ఎక్కువ అనేది అయిపోయింది. అయితే వాస్తవానికి మా యొక్క ముస్లింలదే కదా ఈ యొక్క దేశం అని ముస్లింలందరూ కూడా చెప్తే, లేదు లేదు, మా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చింది ఈ యొక్క దేశము, మాకు ఇజ్రాయిల్ దేశంగా మాకు ప్రకటించి మాకు ఇచ్చేయాలి అనేటటువంటి విధంగా వాళ్ళు ఆ యూదులందరూ కూడా వచ్చి డిమాండ్ చేశారు. అయితే యాక్చువల్గా అక్కడ యూదులతే తప్పు, ఎందుకంటే వేరే దేశం నుంచి ఈ యొక్క దేశంలోకి వచ్చి వీళ్ళు అక్రమంగా వచ్చి మళ్ళీ మాకు దేశం ఇవ్వాలి అనే విధంగా డిమాండ్ చేశారు. అయితే ఏం చేస్తాం, భారతదేశంలో కూడా ఒక వ్యక్తి ఒక స్థలంలో 12 సంవత్సరాలు ఉన్నాడు అనుకోండి, అతనికి ఇచ్చేయండి, 12 సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఆ యొక్క స్థలంలో అతను ఉంటున్నాడు అని చెప్పే విధంగా కొన్ని చట్టాలు ఉన్నాయన్నమాట. అట్లాగే వాళ్ళు కూడా డిమాండ్ చేశారు. అయితే ప్రపంచ ఐక్యరాజ్య సమితి, ఈ ప్రపంచ ఐక్యరాజ్య సమితి అనేది 193 దేశాలు వాళ్ళు అందరూ కూడా కలిసి ప్రపంచ శాంతి అనేది కోరుకుంటారు. దీనిని ప్రపంచ ఐక్యరాజ్య సమితి UNO అని అంటారనమాట. ఈ ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏం చేశారంటే, ఎలాగైనా సరే ఈ యొక్క పాలస్తీనా, ఈ యొక్క ఇజ్రాయిల్ వీళ్ళ యొక్క సంఘర్షణని తొలగించాలి, వీళ్ళని శాంతి చెయ్యాలి, వీళ్ళు యుద్ధం చేసుకోకూడదు అనే విధంగా ఏం చేశారంటే, ఆ పాలస్తీనాలోని సగభాగం ఈ యొక్క యూదులకి ఇజ్రాయిల్ దేశంగా, మరి ఇంకొక సగభాగం ఈ పాలస్తీనా వాళ్ళకి ఇచ్చేద్దాము. ఈ జెరూసలేం అనేటటువంటి ప్రాంతం ఉంది కదా, ఈ ప్రాంతాన్ని అంతర్జాతీయ నగరంగా చేద్దాము. అంతర్జాతీయ నగరంగా చేస్తే ఏం జరుగుతుందంటే ఇద్దరికి సమాన భాగం అనేది ఉంటుంది అనే విధంగా వాళ్ళు ఒక ప్రపోజల్ తీసుకొస్తే, దీనికి బాగా చూడండి, దీనికి ఈ యూదులు అంగీకరించారు. కానీ ఈ పాలస్తీనా వాళ్ళు, ఈ పాలస్తీనాలో ఉండేటటువంటి ముస్లింలు అంగీకరించలేదు. వీళ్ళు అంగీకరించని కారణంగానే 1948వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 75 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు యుద్ధం అనేది జరుగుతూనే ఉంది. దాదాపు 28,000 మంది ప్రాణాలు చనిపోయారు. ఆ రోజు ముస్లింలు సరే అంతర్జాతీయ నగరంగా చేద్దాం ఈ జెరూసలేంని, మసీదే అక్సాని అంతర్జాతీయ నగరంగా చేద్దామని వదిలేసుంటే ఏ పసిబిడ్డ ప్రాణం పోయేది కాదు, ఏ పసిబిడ్డ అనాథ అయ్యేవాడు కాదు. వాళ్ళ ప్రాణాలు ఎలా పోయినాయి అంటే, నేను ఈ యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోలు నేను చూపించలేను. ఎలా పోయినాయి అంటే, అన్నం తింటూ ఉంటారు, పైనుంచి బాంబు పడుతూ ఉంది, ప్రాణం పోతూ ఉంది. దారిలో నడుచుకొని పోతూ ఉంటారు ప్రశాంతంగా, బాంబు పడుతూ ఉంది, చనిపోతారు. బిడ్డలు అనాథలు అయిపోయారు, చాలామంది వికలాంగులు అయిపోయారు. ప్రాణం పోయింది, ప్రాంతం పోయింది, ఆస్తి పోయింది. ఓ దేవుడా, దేనికి జీవితం, ఎందుకు మమ్మల్ని బ్రతికిచ్చావు, ఎందుకు మిమ్మల్ని మాకు జీవితం ఇచ్చావు అనే విధంగా దేవుణ్ణి తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఇక్కడ దేవుడు ఏం చేశాడు?
దేవుడు ఏం చేశాడు మీరు అనుకోవచ్చు. ఆ హదీస్ నిజంగా ప్రవక్త వారు అక్కడ నమాజ్ చదివారు కదా అనే విధంగా మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు. ఒక్కటి చెప్తాను చూడండి, మేరాజ్ యాత్రకి పోయిన తర్వాత నమాజ్ అనేది వచ్చింది అని హదీసుల్లో ఉంటుంది. అయితే మేరాజ్ యాత్రకి అంటే ముందు ప్రవక్త వారికి నమాజ్ అనేది ఏమిటో తెలియకూడదు. కానీ ఈ హదీస్ అనేది ఎట్లా ఉంటుందంటే, ప్రవక్త వారు నమాజ్ రాకముందే, ఏమిటి నమాజ్ అనేది రాకముందే మసీదే అక్సాలో నమాజ్ అనేది చేసి అక్కడ ఇమామత్ కూడా చేస్తారనమాట. నాయకుడుగా వ్యవహరిస్తారు. ఎవరికి నాయకుడుగా వ్యవహరిస్తారు? అందరి ప్రవక్తలకి కూడా నాయకుడుగా వ్యవహరిస్తాడు అనే విధంగా ఇక్కడ హదీసులో ఉంటుంది. ఖురాన్లో యాక్చువల్గా ఇబ్రహీం అలైహిస్సలాం అందరికీ కూడా నాయకుడు అని ఉంటే ఈ హదీసుల్లో వీళ్ళు మార్చేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నాయకుడు చేశారు. అయితే నేను ఇక్కడ అడిగేటటువంటి ప్రశ్న ఏమిటంటే, మేరాజుకు పోయిన తర్వాతే కదా దేవుడు నమాజ్ ఇచ్చింది, మేరాజుకు పోయిన తర్వాతే కదా ప్రవక్త వారికి అల్లా నమాజ్ ఇచ్చింది. అయితే మేరాజు కంటే ముందు ప్రవక్త వారు మసీద్ అక్సాలో నమాజ్ అనేది ఎలా చదివాడు? మేరాజుకు పోయిన తర్వాత మసీద్ అక్సాలో నమాజ్ చదువుకుంటే సరే, అది హదీస్ నిజమే అని మనం నమ్మవచ్చు. కానీ మేరాజ్ కంటే ముందే ఎలా ప్రవక్త వారు నమాజ్ చదివాడు, నమాజ్ రాకముందే ఇక్కడ ఎలా నమాజ్ అనేది చేశాడు, తెలివైన వాళ్ళు గ్రహించవచ్చు. అంటే అది ఒక తప్పుడు హదీసు. ఈ యొక్క తప్పుడు హదీసుని పట్టుకొని కొన్ని వేల మంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఈ రోజుకి కూడా యుద్ధం అనేది వాళ్ళు ఆపలేదు, కాల్పులు అనేది జరుపుతూనే ఉన్నారు. అక్కడ హమాస్ అనేటటువంటి ఒక తీవ్రవాద సంస్థ అనేది ఒకటి ఉంది. కానీ హమాస్ అనే వాళ్ళు చెప్పేది ఏమిటంటే, మేము తీవ్రవాదులం కాదు, ఇక్కడ పొలిటికల్ పార్టీ మరియు ఇక్కడ మిలిటరీ ఆ గాజా యొక్క ప్రాంతంలో వీళ్ళు ఉంటారు, ఈ పాలస్తీనాలో ఉండేటటువంటి గాజా యొక్క ప్రాంతంలో వీళ్ళు ఉంటారు, మేము ముస్లింల హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాము అని వీళ్ళు చెప్తారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే, ఈ మధ్య కాలంలో ఆ ఇజ్రాయెల్ వాళ్ళు ప్రశాంతంగా ఉంటే ఆ ఇజ్రాయెల్ వాళ్ళ మీద దాడి చేశారు. వాళ్ళు గమ్ముగా ఉంటారా? వాళ్ళ కోపం వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే కొద్ది ప్రాంతంలో వీళ్ళు ఉండేవాళ్ళు, ఆ కొద్ది ప్రాంతాన్ని కూడా ఆక్రమించేసుకున్నారు ఎవరు? ఇజ్రాయెల్ వాళ్ళు. ఎందుకంటే ఇజ్రాయెల్ వాళ్ళ దగ్గర ఎక్కువ టెక్నాలజీ అనేది ఉంది. వీళ్ళ కాడ మూఢనమ్మకాలు హదీసులు ఉన్నాయి, వాళ్ళ కాడ గన్నులు ఉన్నాయి, వాళ్ళ కాడ బాంబులు ఉన్నాయి, వాళ్ళ కాడ టెక్నాలజీ ఉంది, వాళ్ళ కాడ డబ్బు ఉంది, వాళ్ళ దగ్గర పెద్ద మిలిటరీ ఉంది. మీ దగ్గర ఏముంది? ఎందుకు ఇట్లాంటివి చేయడము? ఇలా చేయకుండా ఉంటే ఎంతోమంది ఆడవాళ్ళు, పసిబిడ్డలు, ముసలివాళ్ళు, యువకులు, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు అందరి ప్రాణాలు కూడా బాగుండేవి కదా. వీళ్ళు చేసినటువంటి ఒక నీచమైనటువంటి పని. అడిగితే హదీసులను పట్టుకుని ఉంటారు. ఆఫ్ఘనిస్తాన్ అనేటువంటి ఒక దేశం ఉంది. ఈ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ఏం చేస్తారంటే, ఆడవాళ్ళు ఎవరైనా పని చేశారనుకోండి, ఆడవాళ్ళని నడ్డు రోడ్లో కొడతారు. ఆడవాళ్ళని కొట్టాలని ఏమైనా ఖురాన్లో ఏమైనా అల్లా తెలియజేస్తూ ఉన్నాడా? తెలియచేయటం లేదు. ఈ విధంగా ఇజ్రాయెల్ మరి పాలస్తీనా ఈ రెండు యుద్ధం చేసుకున్న ఖురాన్లో అల్లా ఏమైనా చెప్తున్నాడు? అల్లా శాంతిని కోరుకుంటాడు. ఇస్లాం అంటే శాంతి, శాంతియుతంగా ఉండాలి. చాలామంది హిందువులు నాకు కామెంట్ చేస్తూ ఉంటారు నేను చేసేటటువంటి వీడియోల్లో, ఏమిటండి మీరు ఇస్లాం శాంతి శాంతి అంటారు, ఏ ముస్లిం దేశం శాంతిగా ఉంది అనే విధంగా వాళ్ళు చెప్తారు. ఏ ముస్లిం దేశం కూడా శాంతియుతంగా ఎందుకు లేదు అంటే ఈ హదీసుల కారణంగానే శాంతియుతంగా అనేది లేదు. వాళ్ళు కేవలం ఖురాన్ గ్రంథాన్ని మాత్రమే తీసుకుంటే చాలా శాంతియుతంగా ఉంటుంది. ఖురాన్ గ్రంథం గొప్ప గ్రంథం. దొంగతనాలు చేయకూడదు, హత్యలు చేసుకోకూడదు, గొడవలు పడకూడదు, మంచి మాటలు మాట్లాడుకోవాలి, చాడీలు చెప్పుకోకూడదు, వ్యభిచారము, కొలతలు, తునికల్లో ఇవన్నీ మోసాలు, ఇటువంటి ఏమీ కూడా చేయకూడదు. మంచి రాజ్యాన్ని స్థాపించండి, మంచిగా పన్నులని మీరు చెల్లించండి. ఏమిటి? మంచి రాజ్యాన్ని స్థాపించండి, మంచిగా పన్నులను చెల్లించండి అని అక్కడ దేవుడు ఖురాన్లో రాస్తే దాన్ని కూడా ఏంటంటే తికమక చేసి ఆ నమాజును స్థాపించేయండి, దాన ధర్మాలు చేసేయండి ఈ విధంగా ట్రాన్స్లేషన్లో ఏదేదో రాసి పెట్టినారు. సరే, ఏదో ఒకటి రాసుకుంటే రాసుకున్నది వాళ్ళ ఇష్టం. ఈ వీళ్ళ ట్రాన్స్లేషన్ తప్పు కానీ ఖురాన్ తప్పు అనేది కాదు అది. ఎందుకంటే దేవుడు ప్రళయం రోజు దాకా కూడా 15వ అధ్యాయం 9వ వాక్యంలో నేను ఈ గ్రంథాన్ని కాపాడుతాను అని అంటున్నాడు. ఇలాగేంటంటే మంచి రాజ్యాన్ని స్థాపించాలని ఖురాన్ గ్రంథం చెప్తుంటే తప్పుడు హదీసుల కారణంగా ఆడవాళ్ళు పని చేయకూడదు, ఈ విధంగా యుద్ధం చేయడం, శుద్ధంగా ఇజ్రాయిల్ వాళ్ళకి కానీ ఇజ్రాయిల్ వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళు ఉంటారు, వీళ్ళ ప్రాంతంలో వీళ్ళు ఉండేది అంతర్జాతీయ నగరంగా కానీ అయిపోయి ఉంటే ఏది ఆ మసీదే అక్సా అనేది ఈ పాటికి అందరూ హాయిగా ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ తప్పు చాలామంది అంటే చాలామంది ముస్లింలదే తప్పు. ఈ యొక్క వీడియో చూసి ముస్లింలు చాలామంది నన్ను తిట్టుకుంటారు. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఉండేటటువంటి పసిబిడ్డల ప్రాణం అనేది బాగుండాలి, అక్కడ ఉండేటటువంటి ఆడవాళ్ళ ప్రాణం అనేది బాగుండాలి, ఏ ఒక్కరు కూడా ఆస్తి అనేది నష్టపోకూడదు, వాళ్ళ ప్రాంతాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి ఆ దేశంలో నుంచి వెళ్ళిపోవాలంటే ఏ ఇస్లామిక్ దేశం కూడా వాళ్ళని రానియటం లేదు, ఏ ఇస్లామిక్ దేశం కూడా వాళ్ళని రానివ్వటం లేదు. ఎందుకంటే వీళ్ళు ఒకసారి వచ్చారంటే మళ్ళీ ఇంకొంతమంది వస్తారని, మరి అనేక రాజకీయ కారణాల వల్ల వాళ్ళని రానియటం లేదు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోవాలి? తినేదానికి తిండి లేదు. ఒక్క రొట్టె మొక్క కోసం 100 మంది పిల్లలు కొట్టుకునేటటువంటి పరిస్థితి. కానీ నా గురించి కొందరు ముస్లింలు బ్యాడ్ కామెంట్లు చేయొచ్చు, మీరు మాత్రం 3 పూట్ల మటన్ బిర్యానీలు తింటా ఉన్నారు, కానీ వాళ్ళు ఏమీ లేకుండా ఉన్నారు. ఇక్కడ ఎంతోమంది ధర్నా చేస్తున్నారు, నేను చూశాను. అక్కడ యుద్ధం జరగకూడదని ఇక్కడ ధర్నా చేస్తే మీ ఇక్కడ ఏం ప్రయోజనం ఉంటుంది? మీరేమైనా ధర్నా చేయడం వల్ల అక్కడ ఏమైనా ఇజ్రాయిల్ వాళ్ళు ఏమైనా ఆపేస్తారా? ఆపేయరు. అక్కడ మీరు హమాస్ అనేటువంటి వాళ్ళు ఒకరు ఉంటారు, పొలిటికల్ పార్టీ అండ్ మిలిటరీ, వాళ్ళకి చెప్పండి, ఇక్కడి నుంచి అయినా సరే శాంతి ఒప్పందం చేద్దాము, అది అంతర్జాతీయ నగరంగా చేస్తే ఇప్పటికిప్పుడు యుద్ధం అనేది ఆగిపోతుంది. 1948 నుంచి యుద్ధం స్టార్ట్ అయింది. 1947లో ఐక్యరాజ్య సమితి ప్రపోజల్ తీసుకొచ్చింది. ఏ ప్రపోజల్? ఈ యొక్క మసీదే అక్సా అనేటటువంటి దీనిని అంతర్జాతీయ నగరంగా చేసేద్దాము జెరూసలేంని ఎందుకంటే అది యూదులు పవిత్రంగా భావిస్తారు, ఇటు ముస్లింలు కూడా పవిత్రంగా భావిస్తారు. కాబట్టి ఏ ఒక్కరికి కూడా ఇవ్వరు. అంతర్జాతీయ నగరంగా చేస్తామంటే ఒప్పుకోవచ్చు కదా, ఒప్పుకుంటే యుద్ధం ఆగిపోద్ది. ఈ 1947లో పెడితే వాళ్ళు తిరస్కరించారు. 1948లో యుద్ధం అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు కూడా యుద్ధం అనేది స్టార్ట్ అయిన తర్వాత 1948లో వాళ్ళకై వాళ్ళ ఇజ్రాయెల్ వాళ్ళే ఇది మా దేశం అని వాళ్ళకై వాళ్ళు సొంతంగా ప్రకటించుకున్నారు. వాళ్ళకై వాళ్ళు ఒక జాతీయ జెండాను సృష్టించుకున్నారు. అక్కడే వాళ్ళు విద్యా సంస్థలను పెట్టుకున్నారు. అక్కడే వాళ్ళు పంట పొలాలను వేసుకున్నారు. అక్కడే వాళ్ళు అన్ని ఉద్యోగాలు, కంపెనీలు అన్నీ అక్కడ ఉండి ఇప్పుడు వాళ్ళు కూడా మంచి అత్యున్నతమైనటువంటి టెక్నాలజీ కలిగినటువంటి దేశంగా వాళ్ళు ప్రపంచంలో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ సిరియా ఈ ప్రాంతాలన్నీ కూడా ఏంటంటే ఈ మూఢనమ్మకాలతో కొట్టుకొని సస్తానే ఉన్నాయి. వీళ్ళు ఎదగరు, పక్కన వాళ్ళు ఎదగనియరు. అక్కడ జనాలు పాపం, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ జనాలు పాపం అమాయకులు. ఈ యొక్క హమస్ అనేటటువంటి వీళ్ళ యొక్క స్వార్థ జీవితాల కోసము అమాయకులైనటువంటి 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 పసిబిడ్డలని వాళ్ళు అక్కడ బాంబులేసి చంపుతూ ఉంటే నిజంగా సోదరులారా, నా కళ్ళలో నీళ్ళు రావటం లేదు, కానీ మనసులో మాత్రం ఆ బాధ అనేది నాకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆ యొక్క పొజిషన్లో ఉండి ఆలోచించండి. మీరే అన్నం తింటూ ఉన్నారు, ఒకడొచ్చి బాంబు వేసాడు. దారిలో పోతూ ఉన్నాడు, ఒకడొచ్చి బాంబు వేసాడు. కారులో పోతూ ఉన్నాడు, ఒకడొచ్చి బాంబు వేసాడు. పని చేసుకుంటూ ఉన్నారు, ఒకడొచ్చి బాంబు వేసాడు. ఎట్టుంటుంది? మీరు సంపాదించుకున్నటువంటి ఆస్తి మొత్తం పోయింది, మీ ప్రాంతం పోయింది, మీ దేశం పోయింది, మీ ప్రాణం పోయింది, మీ బంధుత్వాలు పోయినాయి, అన్నీ పోయి సర్వం కోల్పోయారు. ఇంకెందుకు, ఎంత బాధపడతారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇందుకోసం నేను ఇదంతా కూడా చెబుతున్నాను. సౌదీ అరేబియాలో రాజు కూడా ఇవన్నీ ఆలోచించి ఇదంతా కాదు, ఖురాన్ ఒకటే మాకు చాలు, ఈ హదీసుల వల్ల చాలా తలనొప్పి ఉందని అతను కూడా ఏంటంటే హదీసులని పక్కన పెట్టి ఖురాన్ ద్వారా రాజ్యాన్ని పరిపాలించుకుంటూ ఉన్నాడు. దేశం అనేది అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ దేశం అనేది సోదరులారా, సోదర మహాశయులారా, అట్లాగే మనం కూడా అభివృద్ధి చెందాలి, మన దేశం కూడా అభివృద్ధి చెందాలి. అలాగే ప్రపంచంలో ఉండేటువంటి ఇస్లాం దేశాలు కూడా అభివృద్ధి చెందాలంటే ఈ హదీసుల్ని పక్కన పెడితేనే వాళ్ళు శాంతియుతంగా ఉంటారు. కానీ ఇక్కడ భారతదేశంలో ఉండేటటువంటి చాలామంది హిందువులకు కానీ, ప్రపంచంలో ఉండేటటువంటి అనేక మంది క్రైస్తవులకు కానీ, వీళ్ళు ముస్లింలు అంటే ఈ విధంగానే ఉంటారు, ముస్లిం దేశాలు అంటే ఈ విధంగానే అశాంతిగా ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఖురాన్లో ఉన్నాయి అనే విధంగా వాళ్ళందరూ కూడా అపోహ చెందుతూ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఖురాన్లో ఉండేటటువంటి విషయాలు కాదు. ఇవి చాలామంది హిందువులకు కానీ, చాలామంది క్రైస్తవులకు కానీ, చాలామంది యూదులకు కానీ తెలియదు. ఇవన్నీ హదీసుల్లో ఉండేటటువంటివి వీళ్ళు పట్టించుకొని ఆ విధంగా యుద్ధాలు చేసుకుంటున్నారు. కానీ నిజంగా ఖురాన్ను ఎప్పుడు కూడా యుద్ధాన్ని కోరుకోదు, ఎప్పుడు కూడా ఒక మనిషిని చంపాలి అని అనుకోదు. ఖురాన్ గ్రంథంలో స్పష్టంగా ఉండేది ఏమిటంటే, ఒక మనిషిని చంపితే సర్వ మానవాళిని చంపినంత పాపం అనేది వస్తుంది. ఒక మనిషి యొక్క ప్రాణాన్ని కాపాడితే అతనికి సర్వ మానవాళిని కాపాడినంత పుణ్యం అనేది వస్తూ ఉందని ఖురాన్ గ్రంథం స్పష్టంగా చెప్పేటటువంటి విషయం. కానీ ఇవి చాలామందికి తెలియదు. అయితే ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇదంతా కూడా నేను స్పష్టంగా వివరించి చెబుతూ ఉన్నాను. ఆ మసీదే అక్సా దాని గురించి మనం చివరిగా మాట్లాడుకుంటే, ఈ భూమి మొత్తం కూడా దేవుని యొక్క ప్రదేశమే. ఒక ప్రాంతం మాత్రమే ఎక్కువ హైలైట్ చేసి ఇంకొక ప్రాంతం అనేది తక్కువ హైలైట్ అనేది చేయకూడదు. దేవుడు చూడండి, ఒక దగ్గర మంచు కొండలనే సృష్టించాడు, ఎంతో అందంగా ఉంటాయి. ఒక దగ్గర అడవులను సృష్టించాడు, ఎంతో అందంగా ఉంటాయి. ఒక దగ్గర జలపాతాలను సృష్టించాడు, ఎంతో అందంగా ఉంటాయి. ఒక దగ్గర పెద్ద సిటీ అనేది ఉంటుంది, అవి కూడా అందంగా ఉంటాయి. ఒక దగ్గర పల్లెటూర్లు ఉంటాయి, అవి కూడా అందంగా ఉంటాయి. ఒక దగ్గర సముద్రం ఉంటుంది, అది కూడా అందంగా ఉంటుంది. ఒక దగ్గర నదులు ఉంటాయి, అవి కూడా అందంగా ఉంటాయి. అట్లాగే దేవుని యొక్క గృహం అనేది ఒక ప్రాంతంలోనే ఉండాలనేది ఏమీ కూడా కాదు. అక్కడ కాకపోతే పక్కన ఇంకొక ప్రాంతం కూడా, అది కూడా దేవుడి యొక్క ప్రాంతంగా మనం అనుకోవచ్చు. మనం ఉండేటటువంటి మన ఇల్లు కూడా ఒక దేవుని యొక్క ప్రాంతమే. అన్నీ కూడా దేవుని యొక్క ప్రాంతాలే. ఒక ప్రాంతానికి మనం ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇవ్వడం వల్ల అనేక మంది ప్రాణాలు అనేది పోయే అప్పుడు మనం ఆ యొక్క ప్రాంతానికి అంత విలువ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా దేవుడు శాంతి అనేది అక్కడ కానీ ఉంటే నిజంగా అంతమంది ప్రాణాలు అనేది పోవు. అక్కడ దేవుడి యొక్క శాంతి లేదు కాబట్టి ఆ యొక్క ప్రాంతాన్ని వదిలేసి ఇంకొక ప్రాంతాన్ని మనం చూసుకోవడం వదిలే మనకి అంతమంది ప్రాణాలు అక్కడ పోగొట్టుకుంటున్నప్పుడు ఎందుకు మనకి ఎందుకు ఆ ప్రాంతం? ఇంకొక దగ్గర మనం నమాజ్ చేసుకుందాము, ఇంకొక దగ్గర దేవుడిని మనం ప్రార్థించుకుందాము అనే విధంగా ఉంటే ఏ ఒక్కరి ప్రాణాలు కూడా కోల్పోరు. ఇదంతా కూడా మీకు తెలియచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇదంతా కూడా నేను చెబుతున్నాను. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, హదీసుల వల్ల డేంజర్ అనేది ఉంది, ఖురాన్ వల్ల శాంతి అనేది ఉంది. చాలామంది హిందువులు కానీ క్రైస్తవులు కానీ మీరు అపోహపడుతున్నట్టు ఖురాన్ అనేది చాలా మంచి గ్రంథము. ఖురాన్ ప్రకారంగా అన్ని దేశాలు ఉంటే అన్నీ కూడా శాంతియుతంగా ఉంటాయి. హదీసులు తీసుకున్నప్పుడు మాత్రమే ఇవి అశాంతిగా మారుతున్నాయి. ఈ హదీసులు అనేది దేవుడికి సంబంధించినటువంటివి కాదు, అందరికీ అర్థం కావాలని చెప్తున్నాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత కొందరు మానవులు వాళ్ళ యొక్క సొంత ఆలోచనల ఆధారంగా ప్రవక్త వారు చెప్పారు అనే విధంగా ఒక పేరు చెప్పుకొని వీళ్ళ సొంతంగా రాసుకున్నటువంటి గ్రంథాలు. ఖురాన్లో ఎక్కడా కూడా హదీసులు అనేటటువంటి ఒక గ్రంథాలు ఉన్నట్టుగాను, ప్రవక్త వారికి హదీసులు ఇచ్చినట్టుగాను, ఈ హదీసు గ్రంథాన్ని మానవులందరూ విశ్వసించాలన్నట్టుగాను ఖురాన్లో ఎక్కడా కూడా లేదు. ఖురాన్లో స్పష్టంగా సూర్య బక్రా 2వ సూర 79వ వాక్యంలో మానవుడు తన చేత్తో రాసినటువంటి గ్రంథాన్ని దైవ గ్రంథం అని చెప్పి ప్రాపంచిక తుచ్చ ప్రయోజనాలు పొందేటటువంటి వాళ్ళు నరకానికి వెళ్తారు అని స్పష్టంగా అక్కడ ఖురాన్లో దేవుడు చెప్పడం అనేది జరిగింది. అంటే మానవులు చేత్తో రాసినటువంటి గ్రంథాన్ని మీరు నమ్మకండి, ఇవి హదీసులు చేత్తో రాసినటువంటి గ్రంథం కాబట్టి ఇవి నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఇవి నమ్మకపోతే ఎక్కడ ఏ యుద్ధం జరగదు, ఎవరు కూడా తన ఆస్తిని పోగొట్టుకోడు, ప్రాంతాన్ని పోగొట్టుకోడు, ప్రాణాన్ని పోగొట్టుకోడు. ఇది అంతా కూడా మీకు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో చెబుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఎటువంటి సందేహాలైనా సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది. మన యొక్క యూట్యూబ్ ఛానల్ subscribe చేయండి మరియు ఈ యొక్క వీడియోని అనేక మందికి షేర్ చేయండి. అసలు నిజం అనేది ఏందో తెలుస్తూ ఉంది.